ఈరోజు SFI రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఏదైతే కేంద్ర ప్రభుత్వం 3 నూతన వ్యవసాయ చట్టాలను తీసుకొచ్చి ఈరోజు సామాన్య ప్రజలతో పాటు రైతులకి నష్టం కలిగించినటువంటి ఈ రైతు చట్టాన్ని రద్దు చేయాలని చెప్పేసి ఢిల్లీ నడిబొడ్డున రైతులు పోరాటం చేస్తూ ఉంటే వారిపైన అనేక దాడులు చేస్తూ ఉంది, అక్రమ కేసులు పెడతా ఉన్నారు. కాబట్టి ఈ నూతన వ్యవసాయ చట్టాల్ని వెంటనే రద్దు చేయాలి. ఈ నూతన వ్యవసాయ చట్టాలు సామాన్య ప్రజలకి కూడా నష్టం కలిగించే రకంగా ఉన్నాయి. రేపటి నాడు అంటే దేశానికి అన్నం పెట్టేటువంటి రైతుని ఈరోజు కనీస మద్దతు ధర కూడా కేటాయించకుండా కేవలం కార్పొరేట్ శక్తులకి, ప్రైవేట్ కార్పొరేట్ శక్తులకి కొమ్ము కాయడం కోసం మాత్రమే ఈ నూతన వ్యవసాయ చట్టాలు ఉన్నాయి. కాబట్టి వెంటనే ఈ నూతన వ్యవసాయ చట్టాన్ని రద్దు చేయాలని చెప్పేసి మేము విద్యార్థులుగా, విద్యార్థి సంఘాలుగా ఈరోజు నిరాహార దీక్షను చేపడతా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం ఈ నూతన వ్యవసాయ చట్టాన్ని రద్దు చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.